నమస్తే అండి. ఇవాళ రవ్వతోటి స్నాక్స్ చేస్తున్నానండి. పిల్లలకి సెలవులు ఇచ్చారు కదండి, ఇంటి దగ్గరే ఉంటారు కదా, తినటానికని అడుగుతూ ఉంటారు, ఏయో ఒకటి కావాలంటుంటారు. అందుకోసమని ఇప్పుడు 2 కప్పులు రవ్వ తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, సాల్ట్, కరివేపాకు అన్నీ వేసేసుకొని మళ్ళీ ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా కాకుండా కొంచెము బరగ్గా ఇట్లా వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకునేసి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి చపాతీ పిండిలాగా. చాలా బాగుంటాయండి పిల్లలకి. బియ్య పిండి లేదనుకోండి, ఇప్పుడు బొంబాయి రవ్వతోటి ఇలా చేసి పెట్టేసుకోవచ్చండి, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. చూపి తడి చేసుకుని ఇలా కలుపుకునేసి తడిగుడ్డని ఇలా కప్పి పెట్టేసుకోవాలండి ఒక అరగంట సేపు. ఆ తర్వాత మనం చేసుకుందాము.
ఉంచేసేయాలండి. అలాగే ఇప్పుడు చూద్దాము. చూడండి, మెత్తగా అయింది కదండి. ఇప్పుడు మనము
ఉండలు చేసి పెట్టేసుకునేసి, నేనైతే 3 ఉండలు చేశానండి. ఇప్పుడు చపాతీ ఎలా చేసుకుంటామో అలాగా మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ చల్లేసుకునేసి చపాతీలాగా చేసేసుకోవాలండి. అక్కడ చూపిస్తున్నట్టుగా చేసేసుకోవాలి. మరీ అంత పలచగా కాకుండా అంత మందంగా కాకుండా మౌనంగా చేసేసుకోవాలండి. చేసుకునేసి మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్లో మనము కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్ కానివ్వండి, లేదంటే ఒక గిన్నెతోటి రౌండ్ షేప్ కానీ ఎలాగైనా మనకు నచ్చినట్లుగా షేపులు కట్ చేసుకునేసి మొత్తం అన్నీ చేసేసుకునేసి మనం ఆయిల్లో వేపేసుకోవాలండి. చూడండి, అక్కడ నేనైతే అలా కట్ చేసేసాను. ఇలాగా చేసి పెట్టేసుకుంటే బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, డబ్బాలో నిల్వ ఉంటాయండి చాలా రోజులు. ఇలాగా ఏయో ఒకటి చేసి పెట్టేసుకుంటూ ఉండాలండి చిన్నపిల్లలకి. ఇప్పటి నుండే బయట అలవాటు చేయకూడదండి ఎక్కువ బయట ఫుడ్.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ మాత్రం అప్పటికప్పుడు మనము కొంచెం పిండి ఉన్న రవ్వ ఉన్నా చాలు, అలా చేసేసుకునేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ చేసుకున్నాం కదండి. స్టవ్ అంటించి
డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకునేసి మనం చేసుకున్నటువంటివి అన్నీ ఒక్కొక్కటిగా అలా వేసేసుకోవాలండి. మనం ఎక్కువ వేసినా కానీ అన్నీ విడిపోతాయండి నూనెలో వేసిన తర్వాత. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అలా వేపుకోవాలండి. కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎవరికైనా బాగుంటాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.